ఆదాం న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటో వాళ్ళ ఆటో వర్కర్స్ యూనియన్. నా పేరు వాసంశెట్టి సత్యరాజు, ఆటో వర్కర్స్ యూనియన్కి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశానికి ముఖ్య కారణం, ఎన్నికల ముందు ఆటో కార్మికులకు మహిళలకు ఉచిత బస్సు అనే మేనిఫెస్టో ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు ఆటో కార్మికులకు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ విధంగా మేము జనవరి 7వ తేదీన జిల్లాలో ఉన్నటువంటి ఆటో కార్మికులందరూ కూడా చలో అమలాపురం కార్యక్రమాన్ని తీసుకుని నిరసన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ నిరసన కార్యక్రమంలో ఇచ్చినటువంటి మేము ఏదైతే ఉన్నదో ఆటో కార్మికులకి జీవనోపాధి పోతుందో మహిళలకు ఉచిత బస్సు పెట్టడం వల్ల ఇది విరమించుకోండి అని చెప్పేసి భారీ స్థాయిలో రాష్ట్రంలోని జిల్లాలో కూడా అత్యధికంగా మేము చేయడం జరిగింది. వారు వెంటనే స్పందించి మేము తగిన న్యాయం చేస్తాం తప్ప ఆటో కార్మికులు పొట్టగొట్టే విధానం మేము చేయమని ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి ఆ రోజు చంద్రబాబు నాయుడు, అధికార పక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. చూస్తే ఈవేళ ఎన్నికలు జరిగిన తర్వాత భారీ విజయాన్ని ఇచ్చినటువంటి అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి రేపు ఆగస్టు 15వ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు అనే నినాదాన్ని మన వాట్సాప్ల ద్వారా, ఫేస్బుక్ ద్వారా చూస్తా ఉన్నాం. కానీ ఈ రోజు చూసుకుంటే జిల్లాలో సుమారు 22,000 మంది ఆటో కార్మికులు జీవనోపాధి కుటుంబాలు పోషణ చేసుకుంటా ఉన్నారు.
అనంతరం ఇబ్రహీంపట్నం మండలం కేతనకొండలో బీజేపీ పార్టీ రూరల్ మండల అధ్యక్షులు పయ్యావుల రాము వారి సతీమణి 10వ వార్డు సభ్యురాలు జయలక్ష్మి ఆధ్వర్యంలో హఫీజ్ ఖాద్రికి కేక్ తినిపించి శాల్వాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మరి రేపు 15 నుంచి ఉచిత బస్సు ఇచ్చేస్తే మేమందరం కూడా ఏమైపోవాలన్నది అదే గతి పాలైపోవాలన్న పరిస్థితి మాకు అర్థమవుతుంది. ముఖ్యంగా ముందు మా యొక్క డిమాండ్స్ ఏమిటంటే ఆటో కార్మికులతోటి జేఏసీ తోటి ఒక కమిటీని వేసి మా యొక్క సమస్యలు మీరు ఒకసారి వినండి, విన్న తర్వాత మహిళలకు ఉచిత బస్సు విధానాన్ని మీరు అమలు చేసుకుందరు కానీ అని చెప్పేసి మా వాదన.
ఈ కార్యక్రమంలో పయ్యావుల లక్ష్మణ హరిబాబు, బాబు, అనిల్ బాబు, శివకృష్ణ, వెంకట్రావు, కృష్ణమోహన్, ఆంజనేయులు, శ్రీనివాసరావు, గోపి, చలపతి, హోటల్ గోపి, వెంకటేశ్వరరావు, అంజిబాబు, ఏడుకొండలు, రాంబాబు, రమేష్, లక్ష్మీనారాయణ, నరసింహారావు, టీడీపీ నాయకులు, బీజేపీ, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు, డ్రైవింగ్ లైసెన్స్ ఆటో కార్మికుడికి ఏ లైసెన్స్ ఉన్నప్పటికీ దాన్ని మీరు మేనిఫెస్టోలో ఆటో కార్మికుడికి 15,000, లారీ డ్రైవర్కి 20,000 అనే నినాదం పెట్టారో దాన్ని షరతులతో కూడినటువంటి విధానాలు ఏమీ లేకుండా మాకు ఆటో కార్మికుడి లైసెన్స్ ఉంటే అది ఆటో లైసెన్సా ట్రాన్స్పోర్ట్ లైసెన్స్ అనేది లేకుండా మీ యొక్క లబ్ధిని డైరెక్ట్ గా మాకు సమకూర్చే విధానాన్ని కూడా మాతో ముందు మాట్లాడండి, మా సాధక బాధలు మీకు చెప్తామని ఇవాళ కోనసీమ ప్రాంతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కలెక్టర్ గారికి మా యొక్క సమస్యల మీద కలెక్టర్ గారి ద్వారా మీకు అందజేయడానికి ఈ నిరసన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
అయ్యా తప్పనిసరిగా మాకు న్యాయం చేస్తారని మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం.
ఆటో కార్మికుల ఐక్యత.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి మహిళా ఉచిత బస్సు ప్రతిపాదన ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకంలో భాగంగా దాన్ని అమలు చేయాలనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. ఇప్పటికే అమలు అవుతున్నటువంటి రాష్ట్రాల్లోకి వెళ్ళి దాన్ని మంచి చెడ్డల్ని పేరువాజీ చేసుకునేటటువంటి పరిస్థితి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఫేక్ టీవీస్లో మనకు వచ్చేటటువంటి ఫేక్ న్యూస్లో 15 ఆగస్టు నాడు అమలు జరుపుతామని ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మనం యాక్టివైజ్ అయ్యి కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇవాళ మన డిమాండ్ ఏంటంటే, ఏదైతే మహిళా ఉచిత బస్సు అనేటటువంటి అంశం ఉందో ఆ అంశానికి మహిళలకు ఇచ్చేటటువంటి సౌకర్యాన్ని మేము కాదని చెప్పట్లేదు. అనేక మంది పేద మహిళలు ఉంటే వాళ్ళకి ఆ సౌకర్యం ఇవ్వచ్చు. ఈవేళ ఆర్టీసీ కొత్తగా ఇటువంటి అంశాన్ని తీసుకురావట్లేదు. వికలాంగులకి ఉచిత బస్సు ఉంది, విద్యార్థులకి కన్సెషన్తో కూడినటువంటి బస్సు ఉంది, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి సౌకర్యవంతమైనటువంటి పాసులు ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ కూడా నెలవారీ కూపన్ కొనుక్కునేటటువంటి సిస్టమ్ ఉంది. ఇన్ని విధానాల్లో మళ్ళీ మహిళను కూడా తీసుకురావడం ద్వారా మనం ఎందుకు రియాక్ట్ అవుతున్నామంటే, టూ వీలర్ మీద ఇంకా ఇతర సౌకర్యాలతోటి వెళ్ళేటటువంటి జెంట్ ప్రయాణికుడు కాకుండా రోడ్డు రవాణాలో ఆటోని ఆశ్రయించి ప్రయాణం చేస్తున్నటువంటిది మహిళలు అత్యధిక శాతంలో ఉన్నారు. ఈవేళ 6 లక్షల మంది ఆటో కార్మికులు ఆటోలు తిప్పుతున్నారంటే, ఒక ఆయన ఇక్కడ ఆటో కమ్ డ్రైవర్ కాబట్టి ఇక్కడ ఇంతే ఉండొచ్చు, కానీ మిగిలిన ప్రాంతాల్లో ఒక్కొక్క ఆటోకి 3 షిఫ్ట్ల విధానంలో కార్మికులు పనిచేసేటటువంటి పరిస్థితి ఉంది. అంటే 6 లక్షలు ఇంటూ 3 అంటే ఎంతమంది జీవనోపాధి చేస్తున్నారు ఈ ఆటో మీద అనేది ప్రధాన అంశము. ఈవేళ ప్రభుత్వం ఏం చెప్తుంది, ఈవేళ అసెంబ్లీలో ఏం చెప్తుంది, ఓటాన్ అకౌంట్ తీసుకొచ్చింది. దేనికి? ఈవేళ ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఆర్థిక అరాచకానికి పాల్పడిందని, ఆర్థిక నష్టాలు అప్పుల్లో కూరుకుపోయిందని, ఆ కూరుకుపోయినటువంటి పరిస్థితుల్లో శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఈవేళ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని సమీక్షించుకోవడానికి పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉచిత బస్సును కూడా వాయిదా వేసి ఆర్థిక పరిపుష్టితో పాటు ఆటో కార్మికుల జీవన ప్రమాణాలను కూడా అంచనా వేసుకునేలాగా ఒక రాష్ట్ర స్థాయి కమిటీని వేసి క్షేత్రస్థాయిలో విచారణ చేసి ఉభయతారకంగా ఒక మంచి నిర్ణయాన్ని ఈ కూటమి ప్రభుత్వం చేయాలని మేము అభ్యర్థిస్తున్నాము. అభ్యర్థన డిమాండ్గా మారేలాగా, డిమాండ్ ఉద్యమంలా మారేలా కాకుండా ప్రభుత్వం త్వరితగతిని యాక్టివైజ్ అవ్వాలని కోరుతూ మేము ఈ కార్యక్రమాన్ని వేళ కలెక్టరేట్ ద్వారా చేశాము. 12వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తారు ఆటో కార్మికులు. దాని తర్వాతన 12, 13 తారీఖుల్లో మనం మళ్ళీ తిరిగి సమావేశమయ్యి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం.
ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత!
ట్రెజర్ కూడా వాయిస్ మనం.